హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి లంచ్కి అయితే నేను మధ్యాహ్నం కూర వచ్చేసి ఇంకా వంకాయ బఠానీ కర్రీ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకైతే నేను ఎలా నా స్టైల్లో చేస్తాను అన్నది నేను చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడ వచ్చి ఇంక నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఇంకా స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు కడాయి అయితే పెట్టేసుకుని అందులో కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైపోయింది. అందులో వచ్చేసి ఇంకా రెండు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలన్నమాట. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. నేను ఇంకా బఠానీ కూడా వాటర్లో వేసేసి అయితే ఉంచేసాను. వంకాయలు కూడా ముక్కలు కట్ చేసేసి ఏంటంటే ఉప్పు నీటిలో వేసేసి ఉంచాను, కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఇది తొందరగా వేగడం కోసం అని ఇందులో కూడా సాల్ట్ కొంచెం పసుపు అయితే వేసేసాను. ఇప్పుడైతే ఇంకా తొందరగా వేగిపోతుంది అన్నమాట ఉల్లిపాయ అనేది. ఇది అందరికీ తెలిసిన విషయమే. చూసారా, చక్కగా అయితే వేగిపోయినాయి. ఇంక ఇప్పుడు వచ్చేసి అందులోనే రెండు టమాటా అయితే కట్ చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అది కూడా వేసేసి అది కూడా ఫ్రై చేసేసుకోవాలి. చక్కగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. బఠానీ వచ్చేసి చక్కగా ఫ్రెష్ బఠానీ తీసుకోండి, కలర్ వేసినవి కాకుండా ఫ్రెష్ బఠానీ అయితే చాలా టేస్ట్ బాగుంటుంది, తొందరగా కూడా ఉడుకుతుంది అది వచ్చేసి. చూసారా, టమాటా అయితే మెత్తబడిపోయింది. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఇది ఎన్వి కాదు కదా, అందుకని ఏదో కొంచెం టేస్ట్ కోసమని కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ అదే స్మెల్ వచ్చేస్తుంది, చాలా తక్కువ వేసుకోండి. అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇక్కడ ఇది కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం బఠానీలు వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. బఠానీలు వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, ఆ మొలకలు కూడా వచ్చేసినాయి కొన్ని వాటికైతే. ఏం పర్వాలేదు, అన్నీ బలమే అనమాట, అన్నీ వేసేసుకోండి తినేయడమే. అయితే కనుక ఇంకా అవన్నీ వేసేసి ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. మొలకలు కూడా మంచి అంటారు కదా, అందుకోసమని మనం అవి కూడా వాడేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు అవన్నీ వేసేసి అయితే ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం సేపు కొంచెం ఫ్రై చేసేసుకుందాం. చూసారా, ఇలాగైతే ఫ్రై చేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే ఇలా అయితే ఉడికిపోతాయి. ఇవి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, ఇంకా ఫ్రెష్ బఠానీ కదా, ఇదేంటంటే డ్రై అయిపోయినాయి కాదు కదా, మళ్ళీ మనం నానబెట్టి చేసేవైతే కాదు కదా, అందుకని చక్కగా ఉడికిపోతే. ఇప్పుడు వచ్చేసి ఇంకా అందులో వంకాయ ముక్కలు కట్ చేసేసి అయితే వేసేసుకోవాలి. ఇందులో గింజలన్నీ నల్ల నల్లగా ఎక్కువ గింజలు ఉన్నాయి.
చాలా గింజలు అయితే ఉన్నాయన్నమాట ఈ వంకాయల్లో అయితే. ఇంకా చాలా వరకు అయితే వాటర్లో వచ్చేసింది. మనం వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, అలా గింజలు ఉన్నప్పుడు ఏంటంటే వాటర్లోనే ఒకసారి ఇలా కలిపేసేయండి, గింజలన్నీ అందులోనే ఉండిపోతాయి. చాలా వరకు మనకు ఫ్రీ అయిపోద్ది. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుని ఇలా కలిపేసుకోవాలి. బాగా అన్నీ బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. మీ ఈ కూర మొత్తం అంతా అలా సిమ్లో పెట్టి వండితేనే బాగుంటుంది చక్కగా. ఇప్పుడైతే మొత్తం అంతా ఇలా కలిపేసుకుని అయితే ఇంకా సిమ్లో పెట్టేసేయండి, మూత పెట్టేసి. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉందాం, ఎందుకంటే అడుగు పట్టకుండా ఉండడం కోసం. ఇంకా ఈ వంకాయ ముక్కలే కదా, తొందరగా అయితే ఉడికిపోతుంది. కుకింగ్ వీడియోలు ఏంటి ఏం పెట్టట్లేదు అనుకుంటున్నారా? ఎందుకంటే మీరు ఎవరు సరిగా చూడట్లేదని నేనే పెట్టట్లేదు, ఏదో షార్ట్ వీడియోలో పెట్టేస్తున్నాను. మీకు కూడా బోర్ కొట్టింది అనుకుంటాను ఈ వీడియో చూసి, ఇంకెప్పుడు వంటలేనా అని. నేను కూడా కొంచెం చేంజ్ చేద్దామని అనుకుంటున్నాను, ఇంకా ఏం చేద్దామన్నది ఇంకా ఆలోచించుకోలేదు. మీకు కూడా బోర్ కొడుతుంది కదా రోజు వంటకాలు చూసి చూసి, అందుకని కొంచెం చేంజ్ చేయాలని అనుకుంటున్నాను. మరి ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. కూర మొత్తం సిమ్లోనే వండండి, చాలా బాగుంటుంది. చక్కగా అడుగు పట్టకుండా చక్కగా వంకాయ ముక్కలు అవి చక్కగా మెత్తబడతాయి. మనం ఈ వంకాయ కూర ఎప్పుడు వండినా మనం చేపల కూరలాగా చక్కగా వండుకోవాలి, ఎందుకంటే చేపల కూర మెత్తగా అయిపోతుంది కదా. అలా వంకాయ కూడా ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువైనా ఎక్కువ గరిటెతో తిప్పినా అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. అవన్నీ చూసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చి కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను. వేసి ఒకసారి మొత్తం అంతా అందులో ఫ్రై చేసేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట, ఎందుకంటే వంకాయ పేస్ట్ అయిపోయిందంటే కూర అస్సలు తినలేమన్నమాట. అంటే అంత బాగుండదు చూడడానికి, ఏదో పేస్ట్ లాగా అనిపిస్తుంది. వంకాయ ముక్క చక్కగా ఆవకాయ ముక్కలా కనిపించాలి మనకి. ఇందులో వచ్చేసి ఒక్క టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు మనం తిన్నప్పుడు అది ఆవకాయ ముక్కలా ఉంటేనే వంకాయ కూర అనేది బాగుంటుంది, రుచి చాలా బాగుంటుంది చూడడానికి, తినడానికి కూడా. అందుకని కలిపేటప్పుడు కానివ్వండి, వాటర్ వేసేటప్పుడు దానికి తగిన వాటర్ మాత్రమే వేయండి. ఎక్కువ వేస్తే ఏంటంటే పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని కొంచెం అంటే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే అవన్నీ సమంగా కలవడం కోసం. ఎందుకంటే అన్నీ ఉడికిపోయినాయి చక్కగా, మనం వేసినవి అన్నీ కలవడం కోసం, ఆ వంకాయ ముక్కలకు పట్టడం కోసం అయితే కొంచెం వాటర్ అయితే వేసాను. చూసారు కదా ఎంత తక్కువ వాటర్ వేసాను. ఇప్పుడు ఈ వాటర్ వేసేసి అయితే ఇంకా అలా సిమ్లో పెట్టేసి ఉంచేసేయండి ఒక మూడు నిమిషాలు. మసాలా ఉప్పు కారం అంతా చక్కగా వంకాయ ముక్కలకి పట్టి చాలా బాగుంటుంది కూర వచ్చేసి, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇంతేనా ఇంత సింపుల్ కర్రీ అనుకోకండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది అన్నమాట. చూసారు ఎంత బాగుందో. ఆ వంకాయ ముక్కలు ఎక్కడా కూడా పేస్ట్ అవ్వలేదు, చూసారు కదా.
ఆ ఉల్లిపాయ టమాటా గ్రేవీ మాత్రమే అవన్నీ ముక్కలు చక్కగా కనిపిస్తున్నాయి. అలా ఉండాలి వంకాయ కూర చేస్తే. ఇప్పుడు ఇంకా అంతా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొత్తిమీర వేసేసుకోవడం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ అసలు మర్చిపోద్దు. చూసారు ఎంత చక్కగా ఉందో కర్రీ వచ్చేసి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా నైట్ చపాతీకి కూడా ఇదే కర్రీ మాట మాకు వచ్చేసి. చూసారా వంకాయ ముక్కలు ఆవకాయ ముక్కలాగా ఎంత చక్క కరెక్ట్గా వచ్చిందో. బాయ్ అండి అందరికీ.